Hi friends, welcome to Sathwika kitchen and vlogs. మనం వచ్చేసి కార్తిక పురాణం రోజు ఒక అధ్యాయం అయితే చదువుకుంటున్నాం కదా. దాంట్లో భాగంగా ఈరోజు వచ్చేసి 23వ అధ్యాయము, శ్రీరంగ క్షేత్రమున పురంజయుడు ముక్తి నొందుట. ఈ అధ్యాయం అయితే చూసుకుందాము. మనం కార్తీక మాసంలో కార్తీక పురాణం విన్నా, లేదంటే దీపం వెలిగించినా, నదీ స్నానం చేసినా కూడా చాలా మంచిది. వీలైతే కార్తీక మాసంలో ఈ విధంగా చేసుకోవచ్చు. ఇలాంటి వీడియోస్ మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఖచ్చితంగా షేర్ చేయండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీరంగ క్షేత్రమున పురంజయుడు ముక్తి నొందుట. అగస్త్యుడు మరల అత్రి మహర్షిని గాంచి, ఓ మునిపుంగవ విజయమందన, పురంజయుడు ఏమి చేసెనో వివరింపుమని ఎడుగగా అత్రి మహాముని ఇట్లు చెప్పిరి. కుంభసంభవ, పురంజయుడు కార్తీక వ్రతాచరణ ప్రభావమున అసమాన బలోపేతుడై అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని తెలిసి తన శత్రురాజులనందరినీ ఓడించి నిరాటంకముగా తన రాజ్యమును ఏలుచుండెను. తన యొక్క విష్ణుభక్తి ప్రభావము వలన గొప్ప పరాక్రమవంతుడు, పవిత్రుడు, సత్యదీక్షా తత్పరుడు, నిత్యాన్నదాత, భక్త ప్రియావాది, తేజోవంతుడు, వేద వేదాంగవేత్తయుండెను. మరియు అనేక శత్రువులను జయించి దశ దిశలా తన అఖండ కీర్తిని ప్రసరింపచేసెను. శత్రువులకు సింహస్వప్నమై విష్ణు సేవాదురంధరుడై కార్తీక వ్రత ప్రభావమున కోటికి పడగెత్తి అరిషడ్వర్గమునకు కూడా జయించినవాడైయుండెను. ఇన్ని ఏల అతడిప్పుడు విష్ణు భక్తాగ్రేసరుడు, సదాచార తత్పరుషులలో ఉత్తముడై రాణించుచుండెను. అయినను తమకు తృప్తి లేదు. ఏ దేశమున, ఏ కాలమున, ఏ క్షేత్రమున, ఏ విధముగా శ్రీహరిని పూజించిన కృతాజ్ఞుడగుదునా యని విచారించుచుండగా ఒకానొక నాడు ఆ శరీరవాణి, పురంజయ, కావేరీ తీరమున శ్రీరంగనాథ క్షేత్రమున్నది. దానిని రెండవ వైకుంఠమని పిలిచెదరు. నీ వచటకేగి శ్రీరంగనాథ స్వామిని అర్చింపుము. నీవి సంసార సాగరమును దాటి మోక్ష ప్రాప్తి నొందుదువు అని పలికెను. అంతటా పురంజయుడు ఆ శరీరవాణి వాక్యమును విని రాజ్యభారమును మంత్రులకు అప్పగించి సపరివారముగా బయలుదేరి మార్గమధ్యముననున్న పుణ్యక్షేత్రములను దర్శించుచు ఆయా దేవతలను సేవించుచు పుణ్యనదులలో స్నానము చేయుచు శ్రీరంగమును చేరుకొనెను. అక్కడ కావేరీ నది రెండు పాయలై ప్రవహించుచుండగా మధ్యనున్న శ్రీరంగనాథమున శేషశయ్యపై పవలించియున్న శ్రీరంగనాథుని గాంచి పరవశమొంది చేతులు జోడించి దామోదర గోవింద గోపాల హరే కృష్ణ వాసుదేవ అనంత అచ్యుత ముకుంద పురాణ పురుష హృషికేశ ద్రౌపదీమాన సంరక్షక దీనజన భక్తపోష ప్రహ్లాద వరద గరుడధ్వజ కరివరద పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం దాసోహం పరమాత్మ దాసోహం యని విష్ణు స్తోత్రమును పఠించి కార్తీక మాసమంతయును శ్రీరంగమునందే గడిపి తదుపరి సపరివారముగా అయోధ్యకు బయలుదేరెను. పురంజయుడు రంగనాథస్వామి సమక్షమున కార్తీక మాసంలో చేసిన వ్రతముల మహిమ వలన అతని రాజ్యమందలి జనులందరూ సిరి సంపదలతో, పాడి పంటలతో, ధనధాన్యాలతో, ఆయురారోగ్యాలతో నుండిరి. అయోధ్య నగరము దృఢతన ప్రాకారములు కలిగి తోరణ యంత్రద్వారములు కలిగి మహా మనోహర గృహ గోపురాదులతో చతురంగ సైన్య సంయుతమై ప్రకాశించుచుండెను. అయోధ్య నగరమందలి వీరులు యుద్ధ నేర్పరులై రాజనీతి గలవారై వైరిగల్భ నిర్భేదకులై నిరంతరము విజయశీలురై అప్రమత్తులైయుండిరి. ఆ నగరమందలి అంగనామనులు హంసగజగామినులు పద్మపత్రాయత లోచనులునై విపుల శోణిత్వము, విశాల కటిత్వము, సూక్ష్మ మధ్యత్వము, సింహకుచ పీనత్వము కలిగి రూపవతులనియు శీలవతులనియు గుణవతులనియు ఖ్యాతి కలిగియుండిరి. ఆ నగరమందలి వేలయుండ్రు నృత్య గీత సంగీతాది కళా విశారదులై ప్రౌఢులై వయోగుణ రూపలావణ్య సంపన్నులై సదామోహన హాసాలంకృత ముఖ శోభితులైయుండిరి. ఆ పట్టణ కులాంగనలు పతిశుశ్రూష పారాయణులై సద్గుణాంకాల భూషితులై చిద్విలాస హాసోల్లాస పులకాంచిత శరీరులైయుండిరి.
పురంజయుడు శ్రీరంగ క్షేత్రమున కార్తీక మాస వ్రతమాచరించి సతీ సమేతుడై ఇంటికి సుఖముగా జేరెను. పురంజయుని రాక విని పౌరజనాలు మంగళవాయిద్య తూర్య ధ్వనులతో ఎదురేగి నగర ప్రదక్షిణ చేసి నిజాంతఃపురమున ప్రవేశపెట్టిరి. అతని ధర్మాభిలాషై దేవభక్తి పరాయణులై రాజ్యపాలన మొనర్చుచు కొంతకాలము గడిపి వృద్ధాప్యము వచ్చుటచే ఐహిక వాంఛలను వదులుకొని తన కుమారునికి రాజ్యభారమునప్పగించి పట్టాభిషక్తుని చేసి తాను వానప్రస్థాశ్రమము స్వీకరించి అరణ్యమున కేగెను. అతడ వానప్రస్థాశ్రమమందు కూడా ఏటేటా విధి విధానముగా కార్తీక వ్రతమాచరించుచు క్రమక్రమముగా శరీరమగుటచే మరణించి వైకుంఠమునకు పోయెను. కావున ఓ యగస్వ, కార్తీక వ్రతము అత్యంత ఫలప్రదమైన మహత్యము కలది. దీనిని ప్రతి వారును ఆచరించవలెను. ఈ కథ వినిన వారికి, చదివినప్పుడు వినువారికి, చదివిన వారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును. త్రయోవింశత్యాధ్యాయము 23వ రోజు పారాయణం సమాప్తం. ఈ విధంగా కార్తీక మాసంను రోజు ఒక అధ్యయనం అయితే చదవగలిగిన వారు చదవచ్చు. లేదంటే చదివే టైం లేకపోతే ఈ విధంగా చదివిన వాటిని కూడా విన్నా కూడా సేమ్ అదే ఫలితం వస్తుంది. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thanks for watching.